నీకు ఎప్పుడైనా చిన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి తలకేమన్నా గట్టిగా గాయం అయ్యి మతి స్థిమితం పోయి ఇలాంటివి ఏమైనా జరిగినయా టీచర్ అమ్మను ఏం లవ్పాటాలు నేర్పిస్తున్నావా లేపుకుని వెళ్ళిపోవటాలేలాగా హోటల్లో కొనకటం ఎలాగో నేర్పిస్తున్నావు అది ఏమి లేదు సార్ నీ ప్రేమ తాగలయ్యా ఏంది ప్రేమించేది బుర్రబుద్ధి ఉందా అన్నంతింటున్నావా గడ్డి తినేస్తున్నావు రోజుని ఆవిడ అలా మాట్లాడుతుంటే ఎలాగో వచ్చినారండి నాకే ఇక్కడ కోపం వస్తుంది మేడం ఏం చేయలేక పాపం ఇక్కడ దాకా వచ్చాడు ఏంటది పిచ్చి ఆవిడికి మామూలు పిచ్చి ఆ మరి తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్ వేయండి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు ఈ అమ్మాయి రకంగా బిహేవ్ చేస్తాను మేడం వాళ్ళేమన్నారు అక్సెప్ట్ చేసే వాళ్ళు ఉంచి ఉంటే ఉంచుకోయ్యాలతో వదిలేయి అన్నారా ఇప్పుడు పెద్ద టర్న్ ఉంటో తెలుసా ఇక్కడ ఆవిడ పాఠాలు చెప్పేస్తుంది జాగ్రఫీ సైన్స్ చెప్పేస్తుంది అని అనుకుంటున్నామేమో పిల్లలకు ప్రేమ పాఠాలు చెప్పేసి అరే నేను కాకపోతే ఎక్కడైనా టీచర్లు దొరికితే కనుక ఎవరికాళ్ళు లేపుకుని వెళ్ళిపోంటారని చెప్పేస్తుంది ఆవిడ సమాజానికే చేయడ పురుగు నీకు కాదు అదే సార్ ఇది చాలా ప్రమాదం ఈ ఇంతకు మించి నీ దగ్గర మాట్లాడుకుని నాకు మాట్లాడబుద్దు కూడా అవ్వట్లేదు ఆ పిల్లోడు పిల్ల తల్లి కూడా వచ్చారు నేను పిలుస్తాను రండి ఏం నువ్వు ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇయర్ బాబు పెళ్లి చూపులు కాదు ఇది ఎన్నో సరే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎన్నో ఫస్ట్ సరేనా సరే సరేనామో నువ్వు మేము ఏంటంటే ఏదన్నా చీకట్లో చిన్న వెలుగు నువ్వు నువ్వేమన్నా ఒక ఐదు సార్లు ఫెయిల్ అయ్యి ఇరవై రెండు సంవత్సరాలు ఏమో పోనీ అలా అయితే ఓకే అన్నట్టు ఏదన్నా అనుకుంటున్నాం నువ్వు బ్యాడ్ న్యూస్ చెప్పావు ఫస్ట్ ఇయర్ సిక్స్టీన్ ఇయర్స్ ఆవిడకి ట్వంటీ ఫైవ్ ఏంటి మీ ఇద్దరి మధ్యన కుదిరింది

తెలుసు చచ్చిపోతే ఎప్పుడు తెలిసింది నువ్వు ఫస్ట్ ఏమనుకున్నావు తను తీసుకెళ్ళే ముందు చెప్పిండు ఈ ట్యూషన్ ఎందుకు పెట్టావు ఈ మహాతల్లి ఎక్కడ తెలుసు మీ ఇంటికి ఎంత దూరం మంచిగా చెప్తాదేమో అని చెప్పేసి ఏం చెప్పింది గడుదు గుడ్డు చెప్పింది చదువు చెప్తాదేమో మంచిగా అని చెప్పేసి అక్కడ జాయిన్ చేశామండి అమ్మ నీ సొంత కొడుకేనా లేకపోతే ఎక్కడైనా అధిక తెచ్చుకున్నావా అధిక తెచ్చుకున్నా ఫోన్ ఇల్లే ఎప్పుడు తెలిసింది మీకు లవ్ స్టోరీ భయంకరమైన లవ్ స్టోరీ నేను తీసుకెళ్లే ముందు చెప్పిండు ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పి చెప్తే వద్దు అది మంచిది మరి మూడు రోజుల పాటు నీ కొడుకు కనిపించకుండా పోతే కనుక మీరేం చేశారు మీరు భయపడలేదా అతనైతే కనుక ఆవిడ పుట్టింటికి పోతున్నా అని చెప్పి బిడ్డను ఎత్తుకుని పోయిందంటే వైటప్పుడు చెప్పిండు నాలుగు రోజులు వెళ్ళిపోతున్నానమ్మా తీసుకుని వెళ్తున్నా పెళ్లి వేసుకుంటా అని చెప్పేసి దానికి నువ్వు ఒప్పుకున్నావు

డబ్బులు నువ్వు తీసుకెళ్ళావాడి సంపాదించింది ఎవరిందా ఎల్ అని నీ గర్ల్ఫ్రెండ్ మేడం అని పిలుపులో కర్మరా దేవుడా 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 ఏందిరా ఇది తమ్ముడు ఏంటి నీ వయసు ఏంటి నువ్వు చదువుకునేది ఏంటి నీ జీవితం ఏంటి నువ్వు చచ్చిపోతానంటే కనుక మీ అమ్మ ఓకేది ఎక్కడికక్కడ చూసుకుందాం అని నిన్ను ఇంట్లోంచి సాగరంపటం ఏంటి ఇదంతా మేం వినటం ఏంటి ఏమమ్మా టీచర్ అమ్మా ఇంకేమైనా పాఠాలు ఉన్నాయా టీచర్ టీచర్ అనే పదానికి కలంకం అమ్మ అసలు ఇప్పుడు మనం ఎలాగైతే సైలెంట్ కూర్చొని పబ్బాయి అలా అయిపోయాడు ఆయన ఏమనాలో వీళ్ళిద్దరు మాట్లాడేది తను డైవర్స్ ఇస్తే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే అమ్మా తల్లి ప్లీజ్ అమ్మ చేసేస్తా దగ్గర ఉండి మీ ఊరంతా పందిరేసి పిలుస్తావు అందరినీ నీ కొడుకు చచ్చిపోతాడు కాబట్టి పిచ్చిమొహంలో ఉన్నావు నువ్వు కూడా ఆడు చచ్చిపోవటం ఏంటి నువ్వు పెళ్లి చేసేటానికి తలోపటం ఏంటి వాళ్ళిద్దరు లేచుకుని వెళ్ళిపోతే కనుక సరే తిరిగి వస్తారని నమ్మకంగా పంపించడం ఏంటి వినటానికి ఎక్కడన్నా ఉందా పదహారు ఏళ్ళకి నీ కొడుకు పెళ్లి చేసేస్తావా

ఎవరిని దగ్గర్లు ఉంటాడని దగ్గరకు రాలని చెప్పి పంపించావా ఇప్పుడు అమ్మాయి నచ్చదు ఇంకో ఆంటీ యాభై ఏళ్ల ఆంటీ ని ఓకే అమ్మ అంటాడు ఫస్ట్ అమ్మాయిని తప్పుందంట లవ్ చేసే ముందే అమ్మని ఫోర్స్ చేసి మరిాడు పెద్ద సముద్రపు వల అలాగే చేస్తావా నీ కొడుకు ఏం బుద్ధి లేదు ఆ పిల్లోడు అంటే చిన్న పిల్లోడు నీకు తెలియదా ఒక కొడుకుని పెంచే విధానం ఇదేనా నీ తన్నం తన్నని వదిలేయని నేను కావాలి కష్టం అమ్మని అని ఆ డబ్బులు ఇచ్చి పంపిస్తావా నువ్వు ఇక్కడ చెప్పాలి ఇక్కడ చెప్పా ఇప్పుడైనా మాట్లాడుతున్నావు నీ కళ్ళ ఎదురుకుంటా మహా కనిపిస్తుంది లేదంటే టీచర్ అని గౌరవ పాదాభివందనం చేస్తావా మరి అడగవే ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ మహా సతీ సావిత్రి ఇక్కడ కనిపిస్తుందిగా మాట్లాడు అడుగు లవ్ చేయమని పంపించినప్పుడు తెలీదా చదువుకోవడానికి పంపించిన మమ్మల్ని లవ్ చేయమని చెప్పలేం కదా డబ్బులు ఇచ్చి హోటల్ పంపించినప్పుడు తెలియదా నీ కొడుకు చచ్చిపోతానంటేనే అప్పుడు అప్పుడు ఓకే ఇంత కోడలుగా ఆయన డైవర్స్ ఇచ్చేస్తే తెచ్చుకుంటాను అంటున్నావు కదా చిల్లరగా ఉన్నావు తల్లి ఇద్దరు కంటే పెద్ద క్రిమినల్ లా ఉన్నావు నువ్వు ఏదో ఇంకేదో కథ దాస్తున్నారేమో అనిపిస్తుంది మా బుద్ధి జ్ఞానం లేని కవిత సిగ్గు శరం లేని కవిత ఇంకేమన్నా ఉంటే కూడా అనండి ఇంకా అనలేను

వాడిని అడుగుతావు ఏంటి చేసుకుంటావు అది ఆవిడ ఈవిడ చేసుకుంటా అంటే ఆయన ఇట్లా ఒప్పుకుంటాడు బాబు ఆడి అరే ఆడ పిల్లకేరా ఆడ పిల్లకే ఆవిడ తల్లి ఆవిడ బుద్దు పెళ్లి చెల్లది కూడా అసలు మీకు ఎందుకండి ఆ దరిద్రం కాదు మనం ఇక్కడికి ఎందుకు ఎందుకు వచ్చావు ఫస్ట్ ఇందాక నాకు అమ్మాయిని వదిలిచ్చండి అన్నావు ఇప్పుడు నీకు విడాకులు ఇప్పిస్తాం ఓకేనా నీ పిల్లోని నీకు హ్యాండ్ ఓవర్ చేయించేస్తాం పిల్లని పెంచుకుంటావా పెంచుకోవా నువ్వు కూడా ఆవిడ పెంచుకుంటానంటుంది ఎలాగో నువ్వు కూడా పెంచుకుంటావా పిల్లోని తీసుకునే హక్కు నీకు పూర్తిగా ఉంది నువ్వు ఆవిడ దరిద్రం వదిలించుకుంటావా లేదా ఆవిడని మార్చమంటున్నావా మేడం ఒకవేళ వదిలేసిన కూడా ఆయన కూడా ఉంచుకోడు నీకెందుకు నీ జీవితం నీ పిల్లల జీవితం నాశనం చేసిన గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు నీకు పీడ వదులుచుటం ఇంపార్టెంట్ అంటున్నావు నీకు విడాకులు ఇప్పిస్తావు తీసుకుంటావా కూడా కానీ ఎంత అంటున్నా చూద్దాం ఆవిడ బుద్ధి చెప్పడం ఇంపార్టెంట్ ఎందుకంటే ఈ అమ్మాయి మైనర్ పిల్లల్ని మోసం చేసుకుని లవ్ చేశానని ట్రాప్ చేస్తుందండి మగ జాతిని నాశనం చేసేస్తుంది అని నీ భయం అంతేనా అవును మేడం ఆ ఓకే దాని గురించి మేము మాట్లాడుతాం నాన్న నువ్వు మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని వచ్చావు కదా నేను సేవ్ చేయడం మా బాధ్యత అక్కడ వరకు క్లియర్ ఇప్పుడు మగజాతని కాపాడడం కోసం మేము ఒక ముందు స్టెప్ వేయాలి అంతేనా సూపర్ ఏమ్మా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా అవును మేడం ఏంటి చెప్పండి అది చేసుకుంటావు నువ్వు అడుగుతున్నా చేసుకుంటావా చేసుకున్నాను ఒక వన్ మంత్ కూడా ఉంచుకోలేవు ఎందుకన్నా ఎందుకు నాకు తెలుసు కాబట్టి రీజన్ ఉంటుంది కదా నీలాగా ఇంకో కూడా ఉన్నాడు వాడు ఇంటర్ సెకండ్ ఇయర్ ఇట్లా స్టూడెంట్ ఓ సేమ్ నీలా ఇంకో స్టూడెంట్ ఉన్నాడు రూఫ్ ఫ్రెండ్ ఉన్నాడు నేను చూసిన కదా నాకల్తో చూసినా కాబట్టి చెప్తునే చేసుకున్న ఒక వన్ మంత్ కూడా ఉంచుకోలేము ఉన్నాడా ఉన్నాడు ఇక్కడే ఉన్నాడు సరే సరి చూపించాలా నాకు ఇక్కడ వీళ్ళంతా ఉన్నారు కదా ఒకసారి చూపి ఎవరు అక్కడ ఉన్న అతను అతనే అవును మేడం అయితే మరి నువ్వు పిలిస్తేనే వస్తాడు అంటారు మీరు పిలుచుకొచ్చారు మా అతను కూడా స్టూడెంట్ ఈ పిల్లడు ఎవరు ఈయనకి లాగా స్టూడెంట్ మేడం ఫస్ట్ స్టూడెంట్ నేనే మేడం ఏం ఫస్ట్ ఆవిడ ప్రేమించడంలో ఫస్ట్ స్టూడెంట్ అంతే సార్ మీ కూర్చో ఫస్ట్ దాని తర్వాతనే ఇతను నువ్వు సీనియర్ సీనియర్ అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ లో సీనియరా లేదంటే ఇవి ప్రేమించడంలో సీనియరా అసలు మీరు ఎంత కాలం బట్టి ప్రేమించుకున్నారు వాళ్ళు టూ కి వెళ్తే టూ మంత్స్ లో మేడం తో లవ్ లో పడాల్సిందే సార్ చాలా మంది ఉన్నారంట కదా నీకు తెలిసి ఎంత మంది ఉన్నారు అంటే అందరినీ ట్రాప్ చేస్తుంది ఇలాగే పని నువ్వు మీ ఇద్దరేనా ఇంకెవరు ఉన్నారా మీకు నాకు తెలిసి అయితే రీసెంట్లీ అబ్బాయి అతను మాకు కనిపిస్తూనే ఉన్నాడు కనిపించిన మగాళ్ళు ఎవరు ఉన్నారు కనిపించినప్పుడు నేను వాళ్ళ హస్బెండ్ కాంటాక్ట్ అయ్యి చెప్పాను మేడం ఓ నువ్వేనా చెప్పింది అయితే వాళ్ళ హస్బెండ్ అమ్మలేదు రైట్ తర్వాత స్లోగా చూసి మరి నీ విషయం ఎలా వదిలేసింది నిన్న ఎందుకు వదిలేసింది సేమ్ ప్రాబ్లం ఇవి జల్లే మొత్తం ఏంటి తమ్ముడు చెప్పది ఎలా జల్లి తమ్ముడు ఎవరు ఉన్నారంట కాదు ఎలా జల్లుతుంది ఎలా పడిపోతున్నారు మీ కుర్రోళ్ళందరూ ఎందుకంటే సమాజానికి తెలియాలి కాబట్టి మేము అడుగుతున్నాం ఏ విధంగా ట్రాప్ చేస్తుంది మీకేం ఆశ చూపెడుతుంది పాఠాలు చెప్పకుండా ఎటువంటివి చూపెడుతుంది ఏంటిది ఏం చేస్తారు ఇంకా మామూలుగా ట్యూషన్ బాగానే చెప్తుంది కానీ ట్యూషన్ చెప్పే తక్కువ వేరే డైలాగులు ఎక్కువ కొడుతుంది ఎలా వదిలేసింది అని అడుగుతున్నా నేనే వదిలేసా చూసి వద్దు మనకు వద్దు అని చెప్పి సైడ్ అయిపోయా తర్వాత ఈయన గురించి తెలిసి వాళ్ళ ఆయనకి చెప్పావా తర్వాత కొన్ని రోజుల తర్వాత రెస్టారెంట్ లో చూసి వాళ్ళ ఆయనకి చెప్పా వాళ్ళ ఇమీడియట్లీ వాళ్ళని అమ్మేసిండు చూసి ఇలా మీలాంటి వాళ్ళు నీకు తెలిసి ఉండగా ఎంత మంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళందరిని మనం ఎలర్ట్ చేయాలి కదా మీరిద్దరేనా నాకు తెలిసి అబ్బాయి ఒక్కడేనా ఏమో లేదు తెలిసి అమ్మా కవిత అబ్బాయిని అంటే లవ్ చేసావా అంతకు ముందు ఫస్ట్ అబ్బా ఆ తర్వాత యాక్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయిని మర్చిపోయావా ఓసి నీ పిచ్చి గోల తగలయ్యా నీ బ్రెయిన్ లో జిప్ ఏమన్నా దబ్బిందా అని పరిశీతుడు సినిమాలో మూడు క్యారెక్టర్ లాగా ముగ్గురు ఉన్నారమ్మా నీకు మూడు మారినప్పుడు అలా ఒకరు ఇప్పుడు అన్న ఎంత మంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు నైన్త్ క్లాస్ పిల్లలు ఎంత మంది ఉన్నారు టెన్త్ టెన్త్ క్లాస్ మంది పిల్లలు ఎంత మంది ఉన్నారు నీకు లేదంటే ప్రేమ అనే ఒక స్కూల్ నడుపుతున్నావా ఏంటి మీ ఆయనతో నీకు హ్యాపీ లేదా అంటే ట్యూషన్ ట్యూషన్ చెప్పుకొని నేనే పోషించవలసి వస్తుంది మేడం వదిలే అప్పుడు కుర్రాళ్ళ మీద పడ్డావేంటి వచ్చి కాదు మీ ఆయన నిన్ను పోషించకపోవటం నువ్వు వేరే ఈ వయసున్న పిల్లల్ని ప్రేమలో పడేయటానికి సంబంధం ఏముంది తను ప్రేమగా చూసుకోరు ఓకే పుట్టి విషయంలో అయినా మనీ విషయంలోనైనా అయినా ఓకే చూసుకోవాలి సార్ అందుకే నేను అతన్ని వదిలేస్తున్నాను అతన్ని అమ్మా నీకంటే పది సంవత్సరాల పిల్లకాయలను ఎందుకు పట్టుకుంటున్నావు అని అడుగుతున్నామో నీ వయసున్న వాళ్ళని పట్టుకోవచ్చుగా నీకు వీళ్ళు నచ్చుతున్నారా లేతగా తనంటే ఇష్టమని చెప్పారు సార్ నేను కూడా ఇష్టమని చెప్పాను సార్ వీళ్ళిద్దరేనా ఇంకేమన్నారా నీకు ఇంకా లేరా నెమ్మదిగా చెప్తున్నా అంటే ఉన్నారు ఇంకెవరన్నా వచ్చారా ఇంకెవరన్నా ఉన్నారా అక్కడ ఇంతేనా ఏమో ఇవన్నీ మీ ఆయన చెప్పావా అసలు నువ్వు ఏమి ఇబ్బంది పడుతున్నావు ఏంటి అనేది మీ ఆయనతో మాట్లాడేవాళ్ళు ఎందుకు చెప్పుకోవాల్సింది మీ ఆయనతోనే కదా మరి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఇలా ఇలా ఉంది పరిస్థితి కొంచెం మాట్లాడండి మా ఆయనతో మాట్లాడావా చెప్పలేదు మేడం ట్యూషన్లో ఇవన్నీ చెప్తున్నావా మా ఆయన ఇలా చూస్తున్నాడు మా ఆయన ఇలా పెట్టడం అని చెప్పి పిల్లలకు చెప్తున్నావా తనండి ఇష్టమని చెప్పాడు మేడం నన్ను ప్రేమగా చూసుకున్నాడు కాబట్టి ఇంకా టీచర్ కదా మర్యాద ఇస్తారు మేడం ఇప్పుడు కూడా మేడం అనే పిలుస్తున్నాడు వాడి నిన్ను అతను ఏం చెప్పాడు అది అడగండి ఇతను చెప్పాడు ఓకే అతను అతను ఏం చెప్పాడు ఏమ్మా అమ్మా తినిపిస్తాడే అండి గోరుముద్దలు అతను ఏం చెప్పాడు ఏవేవో మామూలుగా నువ్వు ఏం టీచర్ అమ్మా సైన్స్ టీచర్ మ్యాథ్స్ టీచర్ ఏ లెక్కలు చెప్తున్నావు వాళ్ళు చెప్తున్నారు రొమాంటిక్ లెక్కలు చెప్తున్నావు అని చెప్పి నువ్వు చా అందరికీ చెప్తున్నావు వీళ్ళిద్దరు బక్రాలు అయ్యి వీళ్ళిద్దరు పడ్డారు అంతే తేడా మిగతా వాళ్ళందరూ తెలివైనటువంటి వాళ్ళు లేదంటే వాళ్ళ ఇంట్లో కంట్రోల్ పెట్టినటువంటి వాళ్ళు వాళ్ళు అలా కాపాడబడ్డారు వీళ్ళిద్దరు బలిపశువులు అయ్యారు దాని తోడు ఈ మహాతల్లి కొడుకు చచ్చిపోతానంటే నీకు పెళ్లి చేసేటానికి రెడీ అయిపోతున్నాడు నెక్స్ట్ పదిహేను రోజుల్లో వెడ్డింగ్ కార్డులు వేయించినట్టుంది కూడా మీ ఆవిడ నీ మీద ఒక ఎలిగేషన్ చెప్తుంది పట్టించుకోడు ఇంటి ఖర్చులు నేను సంపాదించుకొని నేను పోషించాల్సి వస్తుంది అని పెళ్ళైన టూ ఇయర్స్లో ఎందుకు నువ్వు ఇంటిని కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవట్లేదు మేడం ఇంట్లో అడగండి మరి మీ ముందుగా కదా చెప్తుంది ఆ అమ్మాయి ఇలా చిన్నపిల్లల మీద అటాక్ ఇవ్వడానికి కారణం ఏంటమ్మా అంటే మా ఆయన వేస్ట్ ఫెలో అండి పోషించడండి అసలు టైం స్పెండ్ చేయండి అంటుంది అదే మేడం ఇట్లా చేస్తే అనుకోలే కదా స్టూడెంట్స్ అరే అది తర్వాత సంగతి నువ్వు ఇంట్లో మీ ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఎందుకు తీసుకోలేదు సంపాది చేంజ్ చేస్తున్నా తీసుకుంటున్నాను మేడం ఏమా తీసుకుంటున్నాడు అంటే ఇంట్లో అన్న తీసుకొస్తున్నాను ట్యూషన్ ట్యూషన్ ఫీజ్ కట్టుకొని చేసుకొని జాబ్ చేసుకొని నేను పోషించవాల్సి వస్తుంది మేడం ఎవర్ని పోషిస్తున్నావ్ ఆయన జాబ్ చేస్తున్నాడు ఆయన డబ్బులు ఏం చేస్తున్నాడు ఇది రాంగ్ ఇంటి రెంట్ ఎవరు కడతారు ఆయన కడతాడు అవునా అవును మేడం ఇంట్లో సరుకులు ఏమవుతాయి అమ్మా మీకు ఆయన తీసుకొస్తాడు నువ్వు ఏం చే పోషిస్తున్నావ్ ఇక్కడ నీ సాలరీ ఏం చేస్తావ్ వాళ్ళని వాళ్ళని పోషిస్తున్నావా ఫీజులు ఏం చేస్తున్నావు నువ్వు హోటల్ రూమ్స్ బుక్ చేసి ముందు అడగాల్సింది మ్యాథ్స్ బాగా నేర్చేసుకోని అన్న అర్థం అవుతుంది ఎందుకంటే ట్యూషన్ బాగానే చెప్తామంటున్నారు వాళ్ళిద్దరు పైన నీకు వర్క్ స్టాఫ్ పనుల వల్ల వాళ్ళిద్దరు మోసపోయారు ట్యూషన్ బాగా చెప్తుందా చెప్పింది చెప్పారు

మీ పేరెంట్స్ని పిలిపించి రెండు చంపలు పట పట వాయించి వాళ్ళకి మీకు లెక్కల ట్యూషన్ చెప్పించాలి పిలుద్దాం మీ పేరెంట్స్ని వాళ్ళు ఎదురుకుంటే చెప్తావా ఇద్దరు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ లవ్ చేసి ట్రాప్ చేసి పడేసాను వాళ్ళతో వెళ్ళి హోటల్లో కొనికాను చెప్తావా చెప్పగలవా దమ్ముందా మరి కొడుకుని కూడా తీసుకెళ్ళి వాళ్ళిద్దరి మధ్యన మీ ఇద్దరి మధ్యన ఉంచుతావా ఏమనుకోకపోతే ఇంత ఘోరంగా ఉండరు మేడం నా ఓకే వెళ్తారు ఓదార్చి ఓదార్పు యాత్ర చేసుకుని వస్తారు ఓకే అమ్మా ఏంటమ్మా మీరు చేసేది అక్కడ మూడు రోజులు పాటు వెళ్ళి క్యారమ్ బోర్డు ఆడుకుని వస్తారా ఏం చేస్తారు ఊరికి నేను అడుగుతున్నాను సరే ఫిజికల్ రిలేషన్షిప్ లేదు సంతోషం అక్కడ వరకైనా కాపాడారు ఏం చేస్తూ ఉంటారు అంటే నార్మల్గా వెళ్ళేసి టైం స్పెండ్ చేసి వచ్చేస్తారు ఇంకొద్ది ప్రైవేట్ గా కథలు చెప్పుకుంటారు రెస్టారెంట్లకి తిరిగేసి కబుర్లు చెప్పుకొని డబ్బులన్నీ ఊడిసి చిల్ అయిన తర్వాత ఇంటికి వస్తారు అంతేనా ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది అన్నిటికీ అతీతమైన అన్కౌన్సిలబుల్ అండ్ అన్టోల్డబుల్ అన్సొల్యూషనబుల్ స్టోరీస్ అంటే ఏంటంటే కొన్ని పరిష్కారాలు ఉంటాయి కొన్ని కౌన్సిలింగ్లు ఉంటాయి కొన్ని మార్గాలు ఉంటాయి విధి విధానాలు ఉంటాయి ఇలాంటి వాటి